రొట్టె కొనుక్కో, ఇంకో రూపాయితో ఒక పువ్వు కొనుక్కో అంటారు. ఆ రొట్టె మన శారీరకమైనటువంటి దానికి సంబంధించింది, పువ్వు అనేది మన మానసికమైనటువంటి దానికి సంబంధించినటువంటి. అంటే మన మానసికమైనటువంటి ఎదుగుదల లేకుండా మనం భౌతికంగా ఎన్ని సంపదలు సంపాదించినా ఎన్ని ఉన్నా సరే మనం తృప్తిగా ఉండలేము. కాబట్టి మన మానసికమైనటువంటి ఎదుగుదలకు ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటిది బాగా ఉంది అని నేను అనుకుంటాను. అట్లాగే మనకు శ్రీనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఒక మాట చెప్తారు, మనిషి యొక్క మొత్తము అసలు ఇప్పటి వరకు మానవ పరిణామంలో చూసినట్టయితే మనిషి యొక్క ప్రగతి మూడు రకాలుగా ఉన్నది. ఒకటి కళాత్మకమైనటువంటి చైతన్యము, ఒకటి ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యము, మరొకటి జ్ఞానాత్మకమైనటువంటి చైతన్యం. ఈ మూడు చైతన్యాలు ప్రతి మనిషిలో ఉండాలి. జ్ఞానాత్మకంగా మనం ఎదగాలి, కళాత్మకంగా ఎదగాలి, ఆధ్యాత్మికంగా కూడా ఎదగాలి. ఆధ్యాత్మికం అంటే నాకేమి నిరసన భావం లేదు. ఆధ్యాత్మికత అంటే ఏమిటి అనేది తెలుసుకోవాలి. కేవలం మూర్తి పూజ చేయడమే ఆధ్యాత్మికతనా, కేవలము మంత్రాలు యాగాలు యజ్ఞాలు ఇవి మాత్రమే ఆధ్యాత్మికతనా అనేది మనం తెలియకుండా మనం ఉన్నంత కాలము మనం మోసపోతూనే ఉంటాం. కేవలము ఏదో ఆశించి చేసేది ఏది కూడా ఆధ్యాత్మికత కాదు. ఆశించి చేసేది ఆధ్యాత్మికత కాదు. వరాల కోసము పూజలు చేసేది ఇదంతా ఏది ఆధ్యాత్మికత కాదు. మనిషిని ఒక మనిషిగా నిలిపేది ఆధ్యాత్మికత, మనిషిని మనిషిగా నిలిపేది కళాత్మకత, మనిషిని మనిషిగా నిలిపేది ఒక జ్ఞానాత్మకమైనటువంటి చైతన్యం.